విజయవాడలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. యనమలకుదురు, పెదపులిపాకలోని ఇళ్లు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరదల్లో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇంజిన్ బోట్ల ద్వారా వరద బాధితులందరినీ పునరావాస కేంద్రానికి తరలిస్తున్నారు. మంత్రి సవిత, పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ యనమలకుదురు, పెదపులిపాకలో సహాయ చర్యలను దగ్గరుండి పర్యవేక్షించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజావలి అందిస్తారు.
విజయవాడ నగరానికి వరద ముంచెత్తింది. ఇప్పటి ఇప్పటికే కొంతమంది లోతట్టు ప్రాంత ప్రజలు ప్రాంతాలు తరలి వెళ్లారు. అయినా కొంతమంది ఇక్కడే చిక్కుకున్నారు. అయితే వీరికి సురక్షిత ప్రాంతాలు తరలించడానికి ప్రభుత్వం సహాయ చర్యలు చేపట్టింది. ఈ సహాయ చర్యల్లో మంత్రి సవిత గారు అలాగే ఎమ్మెల్యే బోడె ప్రసాద్ గారు పాల్గొన్నారు. అయితే ఈ సహాయ చర్యలు ఎలా సాగుతున్నాయి తదితర విషయాలు అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ఉదయం నుంచి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలని మచిలీపట్నం నుంచి బోట్లు తీసుకురావడం జరిగింది. నిన్న ఉదయం నుంచి ప్రతి రోడ్లో కూడా తిరుగుతూ వరద పెరుగుతోంది, ఖాళీ చేయండి అని చెప్పాం. అయితే వీళ్ళందరూ కూడా రాదులే అని చెప్పేసి కొంచెం నిర్లక్ష్యంగా అందరూ ఇళ్లలో ఉండటం జరిగింది. రాత్రి నుంచి ఉదయం దాకా అందరూ ఫోనులు చేసి నీరు పెరిగిపోతుందండి, రక్షించండి అని చెప్పి ఫోనులు చేస్తూ ఉన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సహాయక చర్యలు ఊపందుకున్నాయి. దాదాపు ప్రతి ఇంటిని ఎత్తుక్కుంటూ అందరినీ ఖాళీ చేపిస్తూ ఉన్నాం. ఉదయం పది గంటల నుంచి మంత్రి గారు కూడా ఇక్కడ, మంత్రి స సవితా గారు ఇక్కడికే ఉండి సహాయక చర్యలన్నీ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళకి కావాల్సిన శిబిరాలు, ఆహారం, మంచినీరు కూడా వైద్య బృందం కూడా అందుబాటులో ఉంచి అందరికీ కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడ ఏమాత్రం ఇబ్బందులు లేకుండా చేస్తూ ఉన్నాం. ఇది ప్రకృతి విపత్తు. గత ముప్పై సంవత్సరాల నుంచి ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ఎత్తున, నేను దాదాపు యాభై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా, ఇంత పెద్ద ఎత్తున వరద రావడం అనేది ఇది లోకల్గా తమ్మిలేరు, కేసర, ఈ బుడమేరు, ఈ వాగులన్నీ కూడా కలిసి మనకి శ్రీశైలం నుంచి వచ్చే డిశ్చార్జ్ కన్నా కూడా రెట్టింపు సుమారుగా ఏడు వందల లక్షల రూప ఏడు వందల లక్షల క్యూసిక్లు ఒకేసారి రావడంతో అధికారులు కూడా అంచనాలు వేయలేకపోయారు. అది విజయవాడ నగరాన్ని ముంచివేయటం జరిగింది. అలాగే ఇక్కడ పరిసర ప్రాంతాలు, విజయవాడకి దిగువ ప్రాంతం, కృష్ణానదికి దిగువ ప్రాంతం, యనమల కుదురు, పులపాక ఇవన్నీ కూడా నదీవాహ నదీ ప్రవాహక ప్రాంతాల్లో ఉన్న ఇళ్ళన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఈ పడ ఈ బోట్లు తీసుకొచ్చి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఉయ్యూరు నుంచి ఎస్డీఆర్ఎఫ్ వీళ్ళంతా కూడా తీసుకొచ్చి మొత్తం అందరినీ కూడా సురక్షితంగా బయటికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
సార్, వీటి వీళ్ళని ఎంతో ఎంతసేపు పడుతుంది సార్ సురక్షిత ప్రాంతం తరలించాలని? ఇప్పటి వరకు ఎంతమందిని సురక్షిత ప్రాంతం తరలించారు?
సుమారుగా ఆ పులపాక కానీ ఇక్కడ కానీ ఒక వెయ్యి మందిని తీసుకెళ్ళడం జరిగింది. రాత్రి స్వచ్ఛందంగా కొంతమంది బయటికి రావడం జరిగింది. వీళ్ళు కొంతమంది ఎంత చెప్పినా రాని వాళ్ళని ఇప్పుడు ఈ నీటి ప్రవాహం పెరిగేసరికి అందరూ కూడా ఇప్పుడు భయపడి అందరూ కూడా రక్షించండి అని చెప్తా ఉన్నారు. ఎక్కువగా ఇప్పుడు ఇంకా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. నా ఉదయం నుంచి అధికారులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మేము ఉన్నాం. అందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా తిరిగి చెప్పాం, రెండమ్మా రెండమ్మా అంటే వస్తాం వస్తాం అన్నారు. కానీ ఎవరు కూడా బయటికి రాల. ఇక్కడ యనమలకుదురు, పులపాక, అలాగే ఎక్కడైతే కళ్యాణ మండపాలు ఉన్నాయో అన్నింటినీ కూడా తీసుకెళ్లి అక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఆహారం, దాతలు, అలాగే అన్న క్యాంటీన్ దగ్గర నుంచి వచ్చే ఆహారం కూడా మొత్తం కూడా వాళ్ళకి మంచినీరు, పాలు, పిల్లలకి అన్నీ కూడా అందించడం జరుగుతుంది. అలా రాకుండా ఇప్పుడైతే లేరు, ఇప్పుడైతే అందరూ వస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఆరోగ్యం బాగోని వృద్ధులకు మాత్రం మేమే దగ్గరుండి వాళ్ళందరినీ కూడా దగ్గరికి తీసుకొచ్చి బయటికి తీసుకురావడం జరుగుతూ ఉంది.
చెప్పండి మేడం, ఇక్కడ సహాయ చర్యలు ఎలా సాగుతున్నాయి చెప్పండి.
ఈ విపత్తుని ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందంటే నిన్న రాత్రి నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టరేట్లోనే ఉండి ఎప్పటికప్పుడు ఫ్లో ఏముంది, ఎక్కడ ముప్పుడు ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడ ఏం సూచనలు చేయాలి, ఎక్కడ ఏం జాగ్రత్తలు చేయాలనే ఉద్దేశంతో మాకు దశాదిశ నిర్దేశిస్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారు ఉదయం నుంచి నిన్నటి రోజు నుంచి అలర్ట్ చేశారు. కానీ ఇంత ఫ్లో వస్తుందని వీళ్ళు ఊహించకపోవడంతో ఉదయం నుంచి స్వయాన ఎమ్మెల్యే గారు ఇక్కడి నుంచి పర్యవేక్షణ చేస్తూ ప్రజలందరినీ కాపాడుతూ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాం. ప్రభుత్వం ఎక్కడైతే ముప్పుడు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ అవసరమైన చోట్ల బోట్లు పంపించాము. చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రితో కూడా మాట్లాడారు. అక్కడ హెలికాప్టర్లు కూడా వస్తున్నాయి. సహకార సహాయాలు అన్నీ మొదలు పెట్టాం. అదేవిధంగా సచివాలయాల్లోనూ కళ్యాణ మంటపాల్లోనూ మరి మెడికల్ క్యాంప్స్ పెట్టాం. అలాగే వాళ్ళకి అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేశామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ ధైర్యంగా ఉండండి, అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం చేయడానికి చేయడానికి చేస్తూ ఉంది, చేయడానికి కూడా సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తున్నాం.
ప్రజలకు ఎలాంటి భరోసా కల్పిస్తారు?
పునరావాస కేంద్రాల్లో మెడికల్ క్యాంపులు పెట్టాం. వాళ్ళకి అవసరమైన ఫుడ్ అన్ని ఏర్పాటు చేశాం. అన్ని బెడ్షీట్లు అరేంజ్ చేసాం, మినరల్ వాటర్ అరేంజ్ చేసాం. వాళ్ళకి ఏమైతే అవసరం ఉందో ఆ అవసరాలన్నీ కూడా ఏర్పాటు చేసామండి. మేబీ టూ త్రీ డేస్ పునరావాసంలోనే ఉంటాం. వాళ్ళకి కావాల్సిన ఆసుపత్రులన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ఫ్లో అనేది అధికారులను చంద్రబాబు నాయుడు గారు పరిశీలిస్తున్నారు.
మొత్తం మీద ఈ వరదల్లో చిక్కున్న వారందరికీ ఈ పడవ సహాయంతో సురక్ష ప్రాంతం తరలిస్తున్నారు. వీళ్ళందరికీ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, అక్కడ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని, మెడికల్ క్యాంప్తో పాటు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని అని అంటున్నారు. ఇక్కడ నుంచి తాజా పరిస్థితి కెమెరామెన్ శ్రీనివాస్తో ఖాజావలి, విజయవాడ.